నేను 1 మంత్ లో నేను అనుకున్న వైపు, నా కెరీర్ వైపు నేను చెప్పాను కదా, టీచింగ్ లో నాకు ఓనమాలు కూడా అంటే నేను చదువుకోలేదు కదా, నేను అట్లా చేస్తే నాకు అంటే గట్స్ లేవేమో అనుకుని నేను చాలా ఫీల్ అయ్యానమ్మా. 30 సంవత్సరాలు నేను ఎలా చేశానో నాకు తెలియదు. బట్ ఈ 1 మంత్ లో ఏదైనా నేను సాధించగలను, నా పిల్లలకి ఇంకా బెటర్ then ఇంకా బాగా చెప్పగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చిందమ్మా నాకు మాత్రం. మాట్లాడే విధానంలో కూడా ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకుండా ప్రతి మాట పాజిటివ్ గా మీరు చెప్పే ప్రతిసారి నాకు ఏ మాట మాట్లాడినా మీరే గుర్తొస్తారు. ఎస్, మనం పాజిటివ్ గా మాట్లాడితే మనకు మన ఇది మనకి తెలుస్తుంది. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి మనం పాజిటివ్ గా మారాలి.
అవును,
అదైతే నేను చెప్తున్నానమ్మా.
అవునమ్మా. నేను కూడా మిమ్మల్ని మీ దగ్గర నుండి ఒకటి నేర్చుకున్నాను, చెప్పనా అదేంటో?
చెప్పండి.
ఇంతవరకు ఎవరికి చెప్పలే, ఇప్పుడే చెప్తున్నా. నేను ఎప్పుడు అలసిపోనమ్మా అన్నారు మీరు మొన్న ఒక మాట గుర్తుందా? తెల్లవారు 3:30కు లెగిస్తాను, పలానా పలానా ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను, నేను ఎప్పుడు అలసిపోనమ్మా అన్నారు. అది నాకు ఎక్కడో తగిలింది. ఓకే, 53 ఇయర్స్ లో అమ్మ ఎంత ఎనర్జెటిక్ గా నేను అసలు అలసిపోనమ్మా ఎన్ని చేసినా అని అంటున్నారు కదా, మనం ఎలాగ ఉండాలి ఇంకా అని అనిపించింది అనమాట.
హ్మ్.
ఓకే, మనం కూడా ఇంకా స్ట్రాంగ్ గా తయారవ్వాలి, దానికి అవసరమైనవన్నీ చేయాలి.
అవును.
అసలు మార్నింగ్ సెషన్స్ స్టార్ట్ చేయడానికి మీరు కూడా ఒక రకమైన ఇన్స్పిరేషన్ నాకు. ఓకే, ఎందుకంటే నేను అఫ్ కోర్స్ నాది నేను చేస్తున్నా, కానీ ఇంకా పర్ఫెక్ట్ గా చేయాలి. ఓకే, నాతో పాటు ఇంకెవరెవరైతే అటువంటి డే స్టార్టింగ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా హెల్ప్ చేద్దాం అన్నది కూడా ఒక విధంగా దానికి కారణం అన్నమాట. అందుకు మీకు అదే అంట కమ్యూనిటీ తాలూకా బెనిఫిట్, ఒకళ్ళ దగ్గర నుండి ఒకళ్ళు మనం షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మెంటర్ని కదా అనుకొని చెప్పి నేను చెప్పిందే మీరు చేయాలని కాదు, కొన్ని మీ దగ్గర నుండి కూడా నేను నేర్చుకోవాల్సిన ఉంటే నేర్చుకుంటుంటాను కూడా. నేను ఎప్పుడు కూడా మీకు చెప్తున్నా కదా, ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాణి, ప్రతి వస్తువు దగ్గర నుండి కూడా నేను నేర్చుకుంటుంటానే ఉంటాను ఎప్పుడును. సో మీ దగ్గర నుండి నేను నేర్చుకున్నది అది, నేను ఎప్పుడు అలసిపోనమ్మా అన్నారు ఆ రోజు. అది నాకు బాగా టచ్ అయింది హార్ట్కి. <laughs> ఓకే, ఆ ఇన్స్పిరేషన్ తోనే ఇంకా ఫర్దర్ బాగా చేద్దామని నేను కూడా అన్ని రెడీ అవుతున్నాను చేసుకుని. <laughs> ఓకే.
ఇప్పుడైతే ఇంకా కొంచెం కూడా లేదమ్మా ఇప్పుడైతే ప్రెసెంట్.
మార్నింగ్ సెక్షన్ బిగిన్ అయిన తర్వాత ఎప్పుడైనా కొంచెం అలసటగా అనిపించినా కానీ మనసు దాకా రానియకుండా చాలా యాక్టివ్ గా క్లాసుల్లో కూడా పిల్లలకి వాళ్ళకి ఎలా చేయాలో, మరి నేను చెప్పేదే యూకేజీ కదమ్మా, 5 ఇయర్స్ పిల్లల్ని ఎలా మోటివేట్ చేస్తేనే కదా వాళ్ళు మన మాట విని. ఈ ఇప్పుడు సిస్టమ్ అంతా అసలు గదవకూడదు అరవకూడదు అనే సిస్టమ్ వచ్చింది కదా. దానిలో నాకైతే 35 మెంబర్స్ ఉంటారమ్మా నా క్లాస్. 35 మెంబర్స్ కి అన్ని నేనే.
35 మెంబర్స్ యూకేజీ పిల్లలు అంటే అంత ఈజీ కాదు బ్యాలెన్స్ చేయడం వల్ల.
చాలా కష్టం.
చాలా పేషెన్స్ ఉండాలి, చాలా క్రియేటివిటీ ఉండాలి. వాళ్ళు మేనేజ్ చేయాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి మైండ్ ఒక్కొక్కలా ఉంటుంది వాళ్ళది, వాళ్ళందరినీ స్టడీ చేయాలి.
లంచ్
చెప్పండి, ఏం చెప్తున్నారు?
లంచ్ కూడా నేనే పెడతాను. లంచ్ కూడా అందరికి బాక్సులు ఓపెన్ చేసి కలిపిచ్చి కొంతమంది తినలేని వాళ్ళందరికీ తినిపిస్తాను.
అది మంచి సేవ అమ్మా మీరు చేస్తున్నారు. ఇటు చదువు చెప్తున్నారు పిల్లలకి, సేవలు కూడా అందిస్తున్నారు. అది చాలా మంచిది అన్ని విధాలుగా కూడా మీకు. అందుకే భగవంతుడు కూడాను అంత ఎనర్జెటిక్ గా అంత పాజిటివ్ గా ఉంచుతూ మిగతావన్నీ కూడాను మీకు అందజేయడానికి అన్ని దారులు తనే చూపిస్తున్నాడు.
హలో.
అది ఓకే మా, చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ తాలూకా ఎక్స్పీరియన్సెస్ విని. మీరు ఇంకా ఎనర్జెటిక్ గా తయారయ్యి, మొన్న నేను మీకు ఒక వీడియో పెట్టాను చూడండి, I think it's Facebook.
అమ్మా అవన్నీ తీసుకొని రాసుకున్నాను, నోట్స్ అంతా రాశాను.
విన్నారా? ఒక ఆమెది పంపించా, ముసలామెది.
నోట్స్ రాసుకున్నానమ్మా నేను అది.
అది విని రాసుకున్నారా?
ఆ.
ఎందుకంటే మీ డ్రీమ్ కి అది ఉపయోగపడుతుంది అనిపించింది నాకు. నేను స్క్రోల్ చేస్తున్నప్పుడు నేనైతే పూర్తిగా చూడలేదు అది. హెడ్డింగ్ చదవగానే ఇది అమ్మ లక్ష్మి అమ్మ పనికి వస్తుందని మీకు సెండ్ చేస్తాను వెంటనే.
నేను ఆమె చాలా ఉన్నాయి, 5 లెటర్స్ దాకా ఉన్నాయి, అవన్నీ రాసుకున్నాను. మా పిల్లలకి ఇప్పుడు 3 లెటర్స్ వర్డ్స్ వరకు చెప్పాను.
సో అదొకటి. తర్వాత మొన్నటి పంపించాను, అంటే 109 సంవత్సరాలు ఎంత ఆమెకి. ఓకే, ఆమె కూడా ఫార్మింగ్ అది చేస్తూ ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా ఉన్నదని ఉండింది అనమాట. ఫేస్బుక్ లో ఉండేది అది. అది నేను ఓపెన్ చేయలేదు కానీ మీకు షేర్ చేశాను, అది చూడండి తర్వాత.
ఓకే అమ్మా, ఓకే.
<laughs> యా, సో ముందు పంపించి చెప్పండి.
అమ్మా నేను నా డ్రీమ్ కల ఒకటి చెప్పాను కదా నేను, అదే ఒక విలేజ్ లో కొంచెం ఎప్పటికైనా స్థలం కొనుక్కోవాలమ్మా అని చెప్పాను కదా.
దానికోసమే పంపించాను నేను ఆ వీడియో.
అది మాక్సిమం కొంత అదే మా పిల్లలు కొంచెం వాళ్ళకి లోన్ వస్తే గనక అంతా రెడీ చేసుకున్నా.
Very good, all the best. మంచిది.
All the best అమ్మా.
వాళ్ళ లోను ఇంకా ఫర్దర్ గా నేను కట్టుకోవాలి.
ఆల్ the best అమ్మా.
అవును. మనం గట్టిగా సంకల్పించుకుంటే అవసరమైన దారులన్నీ ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయమ్మా. వాటిని మనం కరెక్ట్ ఉపయోగించుకోవాలి అంతే. అది ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ తో ఎప్పుడు దేన్ని పట్టుకోవాలో అది పట్టుకోవాలి కరెక్ట్ గా. అప్పుడే అలాగ అలాగ అలాగే పైకి వెళ్తాం, లేదంటే కష్టం.
ఒక రకమైన ఫీలింగ్ లో ఉండేదాన్నమ్మా. నేను చేస్తా ఉండేదాన్ని కానీ, యాక్టివ్ గానే ఉండేదాన్ని కానీ, బట్ ఒక ఫీలింగ్, అమ్మో అది అలా కాదేమో, నేను అలా కాదేమో, నేను ఇలా కాదేమో అనుకునేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ మీరు చెప్పారు ఒక రోజు, అది అలా కాదమ్మా, దాంట్లో గట్స్ లేకపోతే ఎలా చెప్పగలరు ఇన్ని రోజులు అన్న తర్వాత, అవును కదా, నేను ఎలా చెప్పగలను ఇన్నేళ్ల నుంచి అని అప్పుడు ఆలోచించాను.
ఆ, ఉమ్, అంతే. <laughs> అదేనమ్మా, మన మీద మనకి ఎక్కువ మందికి నమ్మకం ఉండదు. తర్వాత మన లోపల ఏ స్కిల్స్ ఉన్నాయో కూడా మనం గుర్తించాం. ఒక్కోసారి చేసేస్తుంటాం అన్ని, కానీ ఇది నాలో స్పెసిఫికేషన్ అన్నది కూడా మనకు తెలియదు బయట వాళ్ళు ఎవరో చెప్పినంత వరకు కూడా. ఓకే, అందుకు ఇవన్నీ అవసరం అన్నమాట. లైక్ మైండెడ్ పీపుల్ తో ఎప్పుడు కూడా కలిసి ఉండడం.
మార్నింగ్ చేసేది కూడా అన్ని మా పిల్లలకి అన్ని నేర్పిస్తానమ్మా. చాలా వరకు పిల్లలు, చిన్న పిల్లలతో కూడా చేపిస్తున్నా ఎక్సర్సైజెస్.
మంచిది, మంచిది.
<laughs>
Very good, very good.
మళ్ళీ వేరుగా చేయడానికి నాకు టైం సరిపోదు కదా, ఎట్లయినా వాళ్ళకి చెయ్యాలి కదా.
అవును అవును, మంచిది, వెరీ గుడ్. అదే మాట, మనం మంచి పనులు చేస్తూ మంచిగా తయారవుతూ ఉంటే మనం మరికొంతమందికి దారిని చూపించవచ్చు, ఆ వేలో తీసుకొని వెళ్ళడానికి. ఓకే, తర్వాత ఏంటంటే మామూలుగా అంటారు, మనం ఏదైనా నేర్చుకోవాలి అంటే ముందు నేర్పించడం స్టార్ట్ చేయాలంట. టీచింగ్ are coaching start చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ మనం నేర్చుకుంటుంటాం అన్నమాట. ఎందుకంటే అవతలకి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి కదా. మరి మనకు తెలియపోయినా కూడా తెలుసుకుంటూ నేర్చుకుంటూ అన్ని చేస్తూ ఉంటుంటాం. అందుకు
ఇప్పుడు ఇవన్నీ చేసుకోవటం వల్ల ఓవెల్స్ ఎలా సౌండ్ ఇవ్వాలో నాకు ఇంతకు ముందు మామూలుగా చెప్పేదాన్ని, కానీ ఫారిన్ కంట్రీస్ వాళ్ళు చెప్పే అవి ఓవెల్స్ సౌండ్స్ పర్ఫెక్ట్ గా వచ్చేవి కావు. అప్పుడు కొంచెం భయం వేసేది.
అవును.
ఇప్పుడు 4 టైమ్స్ అన్ని వీడియోస్ చూసుకున్న తర్వాత ఓవెల్ సౌండ్స్ ఎలా మనం పలకాలి, దాని సౌండ్ ఏంటని అవన్నీ ఒక చాలా సార్లు ప్రాక్టీస్ చేసామ్మా నేనే. ఇప్పుడు బుక్ లేకపోయినా వాళ్ళకి ఏ సౌండ్ వచ్చినా కానీ చెప్పగలను.
అంతే. నీకు చెప్పాను కదా, ఇంగ్లీష్ విత్ లూసీ అని ఉంటదని ఒక ఆమెది యూట్యూబ్ లో.
అవును.
అది కూడా నేను వీలైతే మీకు పంపిస్తాను. తను కూడా మంచిగా, అంటే ఫారెనరే తను, కానీ ప్రొనౌన్సియేషన్ అది బాగుంటది. తర్వాత 100 వర్డ్స్ ప్రొనౌన్సియేషన్ ఒకటి ఉంటది వీడియో ప్రాక్టీస్ తనది, మంచిగా హెల్ప్ అవుతుంది. అంటే మనం మరీ అంత ఫారెన్ ఎసెంట్ లో అయితే మనం చెప్పము, కానీ మినిమం మనకంటూ తెలిసిపోతే ఎక్కడ ఎలాగా మాట్లాడాలో బాగుంటది. మొన్న నేను స్పీచ్ ఇచ్చా స్కూల్లో, శిక్షా సప్తాహ అని వన్ వీక్ పాటిస్తుండే అనమాట స్కూల్లో. ఒకరోజు మొక్కలు నాటడం, ఒకరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవి అవి అని చెప్పి. ఓకే, లాస్ట్ డే ఎండింగ్ ఉంటుంది కదా, మాట్లాడమన్నారు నాకు అక్కడ. నేనైతే పెద్దగా వాటి కోసం ఆలోచించలేదు అసలు ఏంటి అవన్నీ. కానీ ఆ రోజు అక్కడ బ్యానర్ చూడడం, ఆ తర్వాత అంతవరకు అయిన ప్రోగ్రామ్స్ ఏవి అటెండ్ అవడం వల్ల నాకు అక్కడ ఏమనిపించాలో, I mean చెప్పాలో చెప్పాను. ఇంగ్లీష్ లోనే చెప్పాను. Okay, I feel comfortable to talk in English than Odia. మామూలుగా ఒడియాలో మాట్లాడే కన్నా నాకు ఇంగ్లీషే ఫ్రీగా ఉంటది అనమాట. సో మాట్లాడితే నాకే అనిపిస్తుందట, వావ్ what great English అని. అంటే way of pronunciation, way of expression, okay, బాగుంటది, సూపర్ గా ఉంటది. ఓకే.
కానీ ఒక్కటి మాత్రం బాగా నేర్చుకున్నామ్మా నేను ఈ 1 మంత్ లో. ఎలా ఒకవేళ నెగిటివ్ థాట్ మైండ్ లోకి, అంటే ఈ జీవుడు ఎప్పుడో 53 ఏళ్ళ నుంచి అవే పోసుకొని పోసుకొని ఉన్నది కదా, సరే వదిలే ఇట్లా అక్కడక్కడ మధ్య మధ్యలో టచ్ అవుతూ ఉంటాయి.
వస్తాయి వస్తాయి.
వస్తాయి, ఏం పర్వాలే.
అప్పుడు సడన్ గా మీరు గుర్తొస్తారు, ఎస్ మనం నేర్చుకునేది ఏం
అవును.
అని క్షణం ఆలోచిస్తే ఇక అది వెళ్ళిపోతా ఉంటుంది అలానే.
అంతే. అలా అలాగన్నా ఇప్పుడు 1 మంత్ లోనే మీకు ఇంత మార్పు వచ్చింది కదా, మరి ఇంకా ఉన్ని 5 మంత్స్ లోనూ ఇంకెంత వస్తుందో చూడండి. ఓకే, అందుకే అన్నాం కదా మా 6 నెలలు కలిసి ఉంటే వాళ్ళు వీలవుతారని. మీ అందరు కూడా నాలా తయారైపోతారు 6 నెలల్లో.
అవును.
నాకు 17 సంవత్సరాలు పట్టింది, మీకు 6 నెలలు అందిస్తాను. ఓకే, అది
మీ చేయి పట్టుకొని మీ వెనకైనా నడుస్తాం, మీరు పరిగెట్టినా సరే మీ నాన్న పరిగెట్టినా.
very good, very good. I too love you all అమ్మా, మీ అందరు కూడాను. I mean చెప్పాను కదా ఆత్మ సంబంధం అని. మనకి పరిచయం లేనంత వరకు మీరు వేరే వేరే అయ్యి ఉండొచ్చేమో, కానీ వన్స్ మనం ఇలాగా కలిసి ముందు సెషన్స్ తర్వాత 6 మంత్స్ కి మీరు టర్న్ అవ్వడం ఇవన్నీ నాకు మీరు బయట వాళ్ళని అనిపించదు. You are just like my own family members అని అనిపిస్తుంది నాకు. ఓకే, మీ తాలూకా మాటలు, మీ పనులు, ఇవన్నీ నేను ప్రతిరోజు గుర్తు చేసుకుంటుంటాను. ఎవరు ఎలాగ మాట్లాడుతుంటారు, ఎవరు ఎలా ఆలోచిస్తుంటారు, ఎవరు ఎటువంటి ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నారు life లో. ఓన్లీ సెషన్ అప్పుడే కాదు, నాకు మామూలుగా కూడా మీరు గుర్తొస్తుంటూనే ఉంటారు. అది ఎవర్ ఎండింగ్ బాండ్ లాగా అయిపోయింది అనమాట. ఓకే,
మార్నింగ్ 5 కల్లా మొత్తం పని అంతా చేసుకొని కూర్చుంటామ్మా. నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి క్లాస్కి అటెండ్ అవుతా, morning class.
Very good, very good. అదే ఆ ఎనర్జీ లెవెల్ నాకు బాగా నచ్చింది అసలు ఫస్ట్ నుండి కూడా. మీరు సాటర్డే సెషన్ ఫస్ట్ అటెండ్ అయినప్పుడు కూడా good morning ma'am, good evening ma'am అని చెప్పారు కదా, జస్ట్ అనమాట ఫోకస్ వెళ్తుంది అట ఆటోమేటిక్ గా.
ఎనర్జీ ఎప్పుడైతే మనది హై లెవెల్లో ఉంటుందో ఆటోమేటిక్గా మనం అట్రాక్ట్ చేస్తాం అన్నింటినీ కూడా. అది okay. Thank you very much and all the very best for your wonderful future.
okay అమ్మ,
And me dreams ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీరు ఫుల్ఫిల్ చేసి తీరుతారు అంతే. ఓకేనా? Good, good luck.
thank you. Thank you.
Yeah, you most welcome.